Good evening to each and everyone. So already మొన్ననే వీడియో చేసిన cpget second phase web options గురించి. అండ్ ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ గురించి ఎందుకు వీడియో చేస్తున్నా అంటే అది సగం అర్థం కాలే మన వాళ్ళకి. ఓకే, అది బోర్డు మీద రాసి ఎక్స్ప్లెయిన్ చేసిన అన్న, అందుకే అర్థం కాలే అని చాలామంది మళ్ళీ మళ్ళీ అడిగారు. అందుకే ఫేస్ టు ఫేస్ మాట్లాడదామని ఇట్లా రికార్డ్ చేస్తున్నా. సింపుల్ అండి. ఇప్పుడు ఈ వీడియో అయితే కంపల్సరీ ఎండ్ వరకు చూడండి, కంపల్సరీ మీకు అర్థమవుతుంది what is what అని. సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్కి ప్రతి ఒక్కరు ఎలిజిబులే, ఓకేనా? ప్రతి ఒక్కరు ఎవరికైతే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అప్రూవ్డ్ అయ్యిందో, అది ఫస్ట్ పేజ్లో కావచ్చు, కొంతమందికి సెకండ్ పేజ్లో కావచ్చు, అప్రూవ్డ్ అయిన ప్రతి candidate second phase web options పెట్టుకోవచ్చు. ఓకే, సో చాలామంది అడుగుతారు, ఫస్ట్ పేజ్లో సెల్ఫ్ రిపోర్ట్ చేసినాము ఆన్లైన్లో, కాలేజీలో జాయిన్ కాలే, ఫస్ట్ పేజ్లో ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేసినాము, సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఓకే, దానికంటే మంచి సీటు రావాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఒకవేళ అలాట్మెంట్ అయితే సెకండ్ పేజ్లో వచ్చిన దాంట్లో పోయి జాయిన్ కాదు. అలాట్మెంట్ కాకపోతే సెకండ్ పేజ్లో ఏదైతే ఫస్ట్ పేజ్ సీట్ ఉంటుందో ఆ సీట్ అట్నే ఉంటుంది. అండ్ అక్టోబర్ 21కి అలాట్మెంట్ అవుతుంది సెకండ్ పేజ్. అక్టోబర్ 22, 23, 24 ఈ 3 డేస్లో పక్కా వెళ్ళి జాయిన్ అవ్వాలి. ఒకవేళ సెకండ్ పేజ్లో సీట్ రాకపోతే ఫస్ట్ పేజ్ సీట్ ఉంటుంది, అక్కడ పోయి జాయిన్ కావాలి. క్లియర్ కదా? అండ్ నెక్స్ట్ కొంతమంది అన్న నాకు సెకండ్ పేజ్ వద్దు, నేను పెట్టుకోను, ఫస్ట్ పేజ్లోనే అనుకున్న సీట్ వచ్చింది, సెల్ఫ్ రిపోర్ట్ కూడా చేసిన, బట్ కాలేజీలో జాయిన్ కాలే అంటారు. ఏం కాదు, ఇప్పుడు కాలేజీలో మీరు సెకండ్ పేజ్ పెట్టాల్సిన అవసరం లేదు, మీకు first page seat okay, and మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా చేసిర్రు. సో సెకండ్ పేజ్ అలాట్మెంట్ అయిన తర్వాత అక్టోబర్ 22 రోజు, 23 రోజు, 24 రోజు ఏదో ఒక రోజు మీరు ఫస్ట్ పేజ్లో ఉన్న సీట్ అట్నే ఉంటుంది, ఆడ పోయి జాయిన్ కారు. ఓకే, తీసుకుంటారు మీ అడ్మిషన్. క్లియర్ కదా? అయిపోయింది. నెక్స్ట్ కొంతమంది టీసీ ఇచ్చి ఆల్రెడీ జాయిన్ అయిపోయారు, ఇప్పుడు టీసీ సబ్మిట్ చేసి ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. సో వాళ్ళు క్వశ్చన్ అడుగుతున్నారు, అన్న మేము టీసీ ఇచ్చి ఆల్రెడీ జాయిన్ అయిపోయినాం ఫస్ట్ పేజ్లో, అండ్ ఇప్పుడు సెకండ్ పేజ్ పెట్టాలనుకుంటున్నాం, ఇప్పుడు పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. సో మీరు టీసీ ఇచ్చి జాయిన్ అయినా కూడా సెకండ్ పేజ్కి వెబ్ ఆప్షన్స్కి పెట్టుకోవచ్చు. ఓకే, సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్కి అందరు ఎలిజిబులే, పెట్టుకోవచ్చు. ఒకవేళ సెకండ్ పేజ్లో వేరే సీట్ వచ్చిందనుకో, నీ ఫస్ట్ పేజ్లో నువ్వు టీసీ సబ్మిట్ చేసినా కూడా ఆ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. ఓకే, ఆ సర్టిఫికేట్స్ టీసీ ఏదైతే ఉందో ఆ టీసీ రిమైనింగ్ డాక్యుమెంట్స్ అన్నీ రిటర్న్ ఇస్తారు, నీకే రిటర్న్ ఇస్తారు. అండ్ సెకండ్ పేజ్లో నీకు సీట్ వచ్చినా కూడా నువ్వు సబ్మిట్ చేయాలి. ఓకే, పైసలు ఏం అడగరు, ఏముండదు. ఫస్ట్ పేజ్లో సీట్ క్యాన్సిల్ అయిపోతుంది, నువ్వు టీసీ సబ్మిట్ చేసినా కూడా ఫస్ట్ పేజ్ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది, ఆ డాక్యుమెంట్స్ రిటర్న్ ఇస్తారు. సెకండ్ పేజ్లో సీట్ ఎక్కడైతే వచ్చిందో ఆడ పోయి జాయిన్ కావాలి కంపల్సరీ. అక్టోబర్ 21కి సెకండ్ పేజ్ అలాట్మెంట్ జరుగుతుంది. అక్టోబర్ 22, 23, 24 ఈ 3 డేస్లో 100% జాయిన్ కావాలి టీసీలు ఇచ్చి. ఓకేనా, ఇది క్లియర్. ఇక కొంతమంది అన్న ఫస్ట్ పేజ్లో నాకు సీట్ వచ్చింది కానీ నేను సెల్ఫ్ రిపోర్ట్ చేయలేదు, నాకు ఆ సీటే నచ్చలేదు, నాకు అవసరం లేదు ఆ సీట్ అని సెల్ఫ్ రిపోర్ట్ చేయలేదు అని అన్నారు. మేము ఎలిజిబుల్ అంటారు. ఎందుకు ఎలిజిబుల్ కాదు? మీరు కూడా ఎలిజిబులే. ఇప్పుడు ఫస్ట్ పేజ్ సీట్ నీకు నచ్చలేదు, అందుకే నువ్వు సెల్ఫ్ రిపోర్ట్ చేయలేదు, ఆన్లైన్లో డబ్బులు కట్టలే, ఆ సీట్ హోల్డ్ కూడా పెట్టుకోలేదు నువ్వు, అది పోతుంది కదా, క్యాన్సిల్ అయిపోతుంది automatically. Second phase web options October 15కి 16కి ఉన్నాయి. సో 15th రోజు వెబ్ ఆప్షన్ స్టార్ట్ అయిన తర్వాత నువ్వు లాగిన్ అయ్యి వెబ్ ఆప్షన్స్ పెట్టుకో, సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకో. అండ్ సెకండ్ పేజ్లో నీకు అలాట్మెంట్ జరుగుతుంది. జరిగిన తర్వాత ఆడ పోయి జాయిన్ కావాలి. సెకండ్ పేజ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ పోయి జాయిన్ కావాలి compulsory. Okay, first page seat నచ్చకపోతే నువ్వు సెల్ఫ్ రిపోర్ట్ చేయలేదు, okay it's fine. Second page web options పెట్టుకోవచ్చు. అండ్ సెకండ్ పేజ్లో అలాట్మెంట్ జరిగిన తర్వాత నీకు ఒక్క నిమిషం, ఈ హ్యాండ్ పెయిన్ వస్తుంది. సెకండ్ పేజ్ అలాట్మెంట్ జరిగిన తర్వాత కంపల్సరీ నువ్వు ఆడపోయి జాయిన్ కావాలి. ఇక నాకు సెకండ్ పేజ్లో వచ్చింది కూడా నచ్చలేదు అంటే ఇక మరి మీ ర్యాంక్ సరిగ్గా లేకపోతే అనుకున్న సీట్స్ రావు. సో ఫస్ట్ పేజ్లో ఎట్లాగో సీట్ వదులుకున్నావు కాబట్టి సెకండ్ పేజ్లో ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టు, ఓకేనా? లేకపోతే సెకండ్ పేజ్లో కూడా సీట్ రాకపోతే ఇక మళ్ళీ థర్డ్ పేజ్ కోసం వెయిట్ చేయాలి. అది third phase is the final phase, అర్థమైందా? ఇక కొంతమందికి ఏమో ఫస్ట్ పేజ్లో సీట్ రాలేదు, ఫస్ట్ పేజ్లో సీట్ రాలేదు కొంతమందికి. అండ్ సెకండ్ పేజ్ కోసము ట్రై చేసుకోవచ్చు మీరు. ఫస్ట్ పేజ్లో సీట్ రాలేదు కాబట్టి సెకండ్ పేజ్లో ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెడితేనే మీకు సీట్ అనేది అలాట్మెంట్ జరుగుతుంది. కొన్ని కొన్ని లిమిటెడ్ కోర్సెస్ కొన్ని కొన్ని కోర్సెస్ లిమిటెడ్ యూనివర్సిటీస్లో లిమిటెడ్ కాలేజెస్లో ఉంటాయి. అలాంటప్పుడు సీట్ రావడం కొంచెం కష్టమవుతుంది. Okay, so at any cost second పేజ్లో పక్కా సీట్ రావాలి. మీరు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరు, ప్రైవేట్ కాలేజీలు ఎక్కువ పెట్టుకోరు. ఈ ఫుడ్ సైన్స్ వాళ్ళు, న్యూట్రిషన్ అండ్ డైటెటిక్స్ వాళ్ళు, బయోటెక్నాలజీ వాళ్ళు, కొన్ని కొన్ని నాకు గుర్తొస్తలేవు కానీ సబ్జెక్ట్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని లిమిటెడ్ యూనివర్సిటీస్లో ఉంటాయి, లిమిటెడ్ కాలేజెస్లో ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. అర్థమైంది కదా? So second page web options అనేది ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకా కొంతమంది అడుగుతున్నారు, అన్న నేను ఆల్రెడీ ఒక సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్లో నేను వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నా, అది సీట్ అలాట్మెంట్ జరిగింది, ఇప్పుడు నేను ఇంకో సబ్జెక్ట్ ట్రై చేసుకోవాలనుకుంటున్నాను అడుగుతున్నారు. నువ్వు ఎన్ని సబ్జెక్టులను రాసుకో, 2 సబ్జెక్టులు రాసినావా, 3 సబ్జెక్టులు రాసినావా, 4 సబ్జెక్టులు రాసినావా, అవి ర్యాంక్ కార్డు ర్యాంక్లో వచ్చినాయి కదా, క్వాలిఫై అయినావు కదా. సో ప్రతి సబ్జెక్టు నువ్వు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ పేజ్లో ఒక సబ్జెక్ట్ ఆల్రెడీ నువ్వు రాసినావు, వెబ్ ఆప్షన్స్ పెట్టినావు, అలాట్మెంట్ జరిగింది. ఇప్పుడు సెకండ్ పేజ్లో ఇంకో సబ్జెక్ట్ కూడా ట్రై చేసుకోవచ్చు. ఇంకో సబ్జెక్ట్కి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఫస్ట్ పేజ్లో చేసుకోకపోతే ఇప్పుడు చేసుకొని దానికి వెబ్ ఆప్షన్స్ పెట్టుకో. 2 సబ్జెక్టులైనా, 3 సబ్జెక్టులైనా, 4 సబ్జెక్టులైనా కూడా సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ అన్నిటికీ పెట్టుకోవచ్చు. అండ్ అలాట్మెంట్ కూడా అన్నిటికీ అవుతుంది. అలాట్మెంట్ అన్నిటికీ అయిపోయినాక సెకండ్ పేజ్లో నీకు ఏదైతే నచ్చుతుందో అది నువ్వు సెలెక్ట్ చేసుకొని అందులో పోయి జాయిన్గా. అండ్ నువ్వు if in case TC ఎక్కడైనా సబ్మిట్ చేస్తే ఆ టీసీ నాది సీట్ క్యాన్సిల్ చేయని ఒక లెటర్ రాస్తే ఆ సీటు క్యాన్సిల్ చేసి రిటర్న్ ఇస్తారు. అండ్ నీకు వేరే సీట్ ఎక్కడైతే నచ్చిందో వేరే సబ్జెక్ట్లో వేరే కోర్స్లో అక్కడ సెకండ్ పేజ్ అలాట్మెంట్ అయిన తర్వాత ఆడ పోయి జాయిన్గా టీసీ ఇచ్చి. అండ్ టీసీ ఇచ్చి జాయిన్ అయిన తర్వాత ఇక రిమైనింగ్ సీట్స్ క్యాన్సిల్ అవుతాయి. ఇప్పుడు 3 సబ్జెక్ట్ రాసినావు, 3 సబ్జెక్టులు సెకండ్ పేజ్లో అలాట్మెంట్ జరిగింది. అప్పుడు ఏం చేస్తావు, ఏదో ఒకటే జాయిన్ అవుతావు. అండ్ మిగిలిన 2 అది ఇక క్యాన్సిల్ అయిపోతాయి, థర్డ్ పేజ్లో వేరే వాళ్ళకి ఫిల్ అవుతాయి. సో ఇప్పుడు ఫైనల్గా చెప్పేది ఏంటంటే, నేను సెకండ్ పేజ్ అలాట్మెంట్ జరిగిన తర్వాత అక్టోబర్ 21 అందరూ అక్టోబర్ 22, 23, 24 జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత అక్టోబర్ 25కి క్లోజ్ అయిపోతుంది ఇక జాయినింగ్. సో క్లోజ్ అయిపోయిన తర్వాత ఎవరెవరైతే టీసీలు ఇచ్చి జాయిన్ అయ్యారో ఆ సీట్స్ కన్ఫామ్ ఉంటాయి, ఆ సీట్స్ అట్నే ఉంటాయి. టీసీ ఇచ్చి జాయిన్ అయిన సీట్స్ కన్ఫామ్ ఉంటాయి. అండ్ టీసీ ఇవ్వకుండా జాయిన్ కాని సీట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. థర్డ్ పేజ్లో అవన్నీ ఖాళీలు అయిపోతాయి. అండ్ వేరే వాళ్ళతో ఫిల్ చేస్తారు. థర్డ్ పేజ్లో ఎవరైనా వేరే వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే థర్డ్ పేజ్లో ఫిల్ చేస్తారు అన్నట్టు. అర్థమైంది కదా? ఇప్పుడు సేమ్ ఎగ్జాంపుల్, 3 సబ్జెక్ట్ రాసిన వాళ్ళు ఉంటారు. 3 సబ్జెక్ట్ రాసిన వాళ్ళు ఉంటే 3 సబ్జెక్టులలో కొంతమందికి మంచి మంచి సీట్స్ వస్తాయి క్యాంపస్లలో. అప్పుడు మనోళ్ళు ఏం చేస్తారు, ఒకటే సబ్జెక్ట్లో జాయిన్ అవుతారు. So then at the end of the day ఒక సబ్జెక్ట్లోనే జాయిన్ కావాలి కదా. సో ఒక సబ్జెక్ట్లో జాయిన్ అవుతారు కాబట్టి మిగిలిన రెండు సీట్స్ ఆటోమేటికల్లీ సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత అవి క్యాన్సిల్ అయిపోతాయి. థర్డ్ పేజ్లో వేరే పర్సన్కి వెళ్ళిపోతాయి అవి. సో థర్డ్ పేజ్లో కూడా మనం ట్రై చేసుకోవచ్చు. ఒకవేళ క్యాంపస్లో సీట్ రాని వాళ్ళు ఉంటే థర్డ్ పేజ్లో కూడా క్యాంపస్ సీట్ కోసం ట్రై చేసుకోవచ్చు. That maybe Osmania University, Kakatiya, Telangana, Mahatma Gandhi, Palamuru, Satavahana, A campus అయినా సరే. సో ఏదో ఒక క్యాంపస్లో రానికి ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి లక్ ఉంటే వస్తుంది. ఎందుకంటే సెకండ్ పేజ్లో కొంతమందికి 2-3 క్యాంపస్లో సీట్ వస్తాయి. 2-3 సబ్జెక్టులు రాస్తారు, 2-3 సబ్జెక్టులు 2-3 క్యాంపస్లలో సీట్లు వస్తాయి. బట్ మనోడు జాయిన్ అయ్యేది ఒకటే క్యాంపస్లో. అప్పుడు ఏమైతుంది, మిగిలిన 2 సబ్జెక్టులు ఏదైతే క్యాంపస్లో సీట్ వచ్చినా అవి క్యాన్సిల్ అయిపోతాయి. సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత ఒక సబ్జెక్ట్లోనే జాయిన్ అవుతాం, ఇంకా 2 సబ్జెక్టులు అవి క్యాన్సిల్ అయిపోతాయి. అర్థమైందా? సో థర్డ్ పేజ్లో అవి వేరే వాళ్ళతో ఫిల్ చేస్తారు. సో వేరే వాళ్ళు థర్డ్ పేజ్లో ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారో ఆ వాళ్ళతో ఫిల్ చేస్తారు. అందుకే థర్డ్ పేజ్లో కూడా ట్రై చేసుకోవాలి. ఒకవేళ క్యాంపస్లో సీట్ రాకపోతే, అనుకున్న సీట్ రాకపోతే థర్డ్ పేజ్లో కూడా ట్రై చేసుకోవాలి. అది సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత ఉంటుంది. ఇప్పుడు అక్టోబర్ 24 తోటి 21కి అలాట్మెంట్ జరుగుతుంది. 24th వరకు రిపోర్టింగ్ అవుతారు, కాలేజీలో జాయినింగ్స్ అయిపోతాయి. అక్టోబర్ 25, 26 ఈ 2 డేస్లో మనకి థర్డ్ పేజ్కి సంబంధించిన third phase is the final phase. దానికి సంబంధించి నోటీస్ వస్తుంది, షెడ్యూల్ వస్తుంది. అదే ఫైనల్గా అది మ్యాటరు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కింద కమెంట్ చేయండి, డెఫినెట్గా రిప్లైలు ఇస్తా. And second phase certification verification జాగ్రత్త చేసుకోరి. ఎంపెడ్ వాళ్ళు, ఎంఎడ్ వాళ్ళు మీరు ఇప్పుడే మీరు అప్రూవల్స్ అవుతాయి. ఓకే, మీరు ఫస్ట్ పేజ్లో సర్టిఫికేట్లు సబ్మిట్ చేస్తే అదే ఇప్పుడు అప్రూవ్ అవుతుంది. అండ్ ఎవరైనా ఇప్పుడు కొత్తగా చేస్తుంటే ఎంపెడ్ వాళ్ళు, ఎంఎడ్ వాళ్ళు సబ్మిట్ చేయండి. మంచిగా సర్టిఫికెట్లు మంచిగా సబ్మిట్ చేస్తే అప్రూవ్ అవుతుంది. వెబ్ ఆప్షన్స్ మంచిగా పెట్టుకోరు. అండ్ ఎంఏ వాళ్ళు, ఎంకామ్ వాళ్ళు, ఎంఎస్సి వాళ్ళు, మన పీజీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ మంచిగా చేసుకోరు ఫస్ట్ పేజ్లో చేసుకుని వాళ్ళు. అండ్ ఫస్ట్ పేజ్లో ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు October 15, 16. So regarding this total ఇప్పుడు వీడియోలో చెప్పింది మొత్తం విన్న తర్వాత కూడా అర్థం కాకపోతే కింద కమెంట్ చేయండి. ఈ వీడియోలో చెప్పనిది ఏదైనా కమెంట్ చేస్తే రిప్లై ఇస్తా, లేకపోతే రిప్లై అయ్యా. డన్. ఇంత క్లారిటీగా చెప్పిన తర్వాత కూడా ఇంత హ్యాండ్ పెయిన్ వస్తుంది, 10 నిమిషాలు వీడియోని రికార్డ్ చేయాలి. అది ఉంటే ఒక స్టాండ్ ఉంటే మంచిగా ఉండు, కానీ ఆ స్టాండ్కి ఇప్పుడు 1000 2000 పెట్టి వాళ్ళు తెచ్చుకోవాలని రికార్డ్ చేసిన ప్రతిసారి ఒక ప్రాబ్లం వస్తుంది. Anyways, thank you so much. ఉంటా మరి, signing off. This your campus student. All the best each and every one. Subscribe, కొంచెం సపోర్ట్ చేయండి. We are very close to 20,000 subscribers. Done, bye.